రగిలే కలేదో నిజమై తెలవారని వెతికే వెలుగై రాని. ఈనాటి సుప్రభాత గీతం నీకిదే అన్నది స్వాగతం. ఈ సందెలో స్వర్ణవర్ణ చిత్రం చూపదా అల్లదే చేరనున్న లక్ష్యం. ఎక్కడో పైన లేదు యుద్ధమన్నది, అంతరంగమే కథన రంగమైనది, ప్రాణమే బాణమల్లె తరుముతున్నది. నిన్ను నీవే జయించిరార రాజశేఖర అంటున్న నీ మనసులో మండుటెండలాగా.
బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి మీ యొక్క ఆశీర్వాదం పొందేదానికి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినారు కాబట్టి ఆయన రుణం తీర్చుకోవాలంటే మరి ఖచ్చితంగా రెండవసారి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకొని మరి ఆయనకు రెండు ఓట్లు కూడా, ఒకటి పార్లమెంటుకు ఒకటి MLA కు కూడా వేసి వేయించి మా ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించమని చెప్పి కోరేదానికి గ్రామానికి రావడం జరిగింది. కూడా వచ్చే నెల పదమూడవ తేదీన మరి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎందుకంటే ఎన్నడూ కూడా చూడలేదు. ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మనం లబ్ధి పొందుతూ ఉన్నాం కాబట్టి మనం సహాయం చేసిన వాళ్ళను గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్లకు అని అటు మరి అందరికీ కూడా మహిళలకు కానీ అందరూ కూడా ఈరోజు లబ్ధి పొందడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఎస్ఆర్బిసి కింద కూడా మనం మార్చి వరకు కూడా నీళ్లు ఇప్పించిన ఘనత మన ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దేశమంతా కరువు వచ్చినా కూడా ఇక్కడ మన ఎస్ఆర్బిసికి ఈ యొక్క గోరకల్ రిజర్వాయర్ నింపుకొని రైతులకు సంబంధించి మార్చి వరకు కూడా నీళ్లు ఇప్పించినాం. ఈరోజు దేవుని దయ వలన వర్షాలు లేకపోయినా కూడా మనకు పంటలన్నీ కూడా పండడం జరిగింది కాబట్టి మీరందరూ కూడా ఇవి గుర్తుపెట్టుకొని మరి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుపైన రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి మా ఇద్దరికి కూడా ఒకటి ఒకటి అదేవిధంగా ఫ్యాన్ గుర్తుపైన వేసి మీరందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి ఎంపీకి MLA కి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేయాలని చెప్పి మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Ramireddy గారిని గెలిపించుకుందాం.